మహబూబ్ నగర్ అబ్దుల్ హాజీ కుమారుడు యూసఫ్, మహబూబ్ నగర్ అబ్దుల్ హాజీ కుమారుడు యూసఫ్, మహబూబ్ నగర్ అబ్దుల్ హాజీ కుమారుడు యూసఫ్.
ముద్దాయి మీద ఆరోపించబడిన నేరాలు సాక్ష్యాధారాలతో నిరూపించడం ప్రాసిక్యూషన్ విభాగం వారి వల్ల కాకపోవడంతో ముద్దాయిని నిరపరాధిగా భావించి ఈ కోర్టు విడుదల చేయడమైనది. అది మాత్రమే కాక పోలీసు రైడు వల్ల మూసివేయబడిన అనాథ మహిళల ఆశ్రమంతో పాటు సంఘసేవ నిమిత్తం ముద్దాయి నడుపుతున్న జీవకారుణ్య సంఘాలు చేస్తున్న మంచి పనులు కోర్టు వారు అర్థం చేసుకుని వాటిని యథాప్రకారం నడిపించడానికి ముద్దాయికి పూర్తి స్వేచ్ఛనివ్వడమైనది. సర్వీసులో చేరి కొంతకాలమే అయినా ఒక ఐపీఎస్ అధికారి విచారణ జరిపిన ఈ కేసులో పోలీసు విచారణ ఆశ్చర్యపడే విధంగా ఏకపక్షంగా సాగినట్టు తేటతెల్లమవుతోంది. అందుకు కారణంగా ఈ కోర్టు భావిస్తున్నది ఆ ఎంక్వైరీ అధికారి అధిక ఆవేశము, పనిలో అనుభవం లేకపోవడమే. కేవలం పత్రికలో వచ్చిన వార్తని ఆధారం చేసుకుని సరైన సాక్ష్యాధారాలు లేకుండా సమాజానికి ఆప్తుడుగా భావించబడుతున్న వ్యక్తికి అపకీర్తిని ఆపాదించిన విచారణాధికారి ప్రవర్తన ఎంతో దురదృష్టకరమైనది. ఈ కేసులో కోర్టు సమయాన్ని వృధా చేసిన ఇంకో విషయం కొంతమందిదే అయినా బాధ్యత లేనటువంటి అబద్ధపు సాక్షులదే అవుతుంది. ఎథిక్స్కి విలువనివ్వకుండా ఒక పత్రికా విలేకరి తలుచుకుంటే ఎలాంటి వ్యక్తినైనా సరే ఈ సమాజం ముందు కొంతకాలం పాటు నేరస్తుడిగా నిలబెట్టవచ్చు అనడానికి ఉత్తమ ఉదాహరణే ఈ కేసు.
అది కాదు మహి, నేను చెప్ అది కాదురా, పత్రికల వాళ్ళని చెప్పారు కానీ ప్రత్యేకించి నీ పేరేం ప్రస్తావించలేదుగా.
మాట్లాడకు. అక్కడ నా పేరు కూడా చెప్పుంటే నీకు తృప్తిగా ఉండేది, అంతే కదూ? నువ్వు చెప్పిన మాట విని ఇక్కడికి వచ్చినందువల్లే నాకు ఈ పరిస్థితి వచ్చింది. ఒక్క విషయం అర్థమైపోయింది లాయరు, ఆ యూసఫ్ గాడు వాడన్న యాకూబ్ చేతుల్లో నా చావు రాసిపెట్టుంది.
రేయ్, నీలాంటి పిరికి పందులు చేయాల్సిన పని కాదురా జర్నలిజం. దీన్ని వదిలిపెట్టేసి ఏదైనా సేఫ్ అయిన పని చూసుకో.
నీ పని లాంటిది కదరా నా పని.
ఏంట్రా నా పని గురించి మాట్లాడుతున్నావు? నీకంత సీన్ లేదు.
ఆగండి ఆగండి. అరేరే ఏంటిది, విడాకుల కోసం ఫ్యామిలీ కోర్టుకొచ్చిన భార్యాభర్తలాగా అయిందేదో అయింది. మనం ఈ కేసులో ఇంకోసారి అప్పీల్ చేసుకుందాం.
ఓహో, ఏ అప్పీలు అక్కర్లేదు. తమరు మూసుకుని ఇంటికి దయచేయండి, నేను కూడా నా దారి చూసుకుని పోతాను.
<laughs> నిజానికి ఈ కేసులో అప్పీలు వద్దు.
శ్రీ,
ఏంట్రా?
వీడేంటి బయట మనకోసం ఎదురు చూస్తున్నట్టున్నాడు? <laughs> ఇదిగో, రేపు నేను వాదించాల్సిన ముఖ్యమైన ఫైల్ ఒకటి కోర్టులో మర్చిపోయాను, వెళ్ళి తెచ్చుకుంటాను.
చెయ్యాల్సిందంతా చేసి ఏమీ తెలియనట్టు నవ్వుతున్నావా? నువ్వేరా, దీనికి అంతటికీ కారణం నువ్వే.
కరెక్ట్, నేనే కారణం. అందుకే చెప్తున్నాను, ధైర్యంగా వెళ్ళి నీ బండితి. ఈ విషయంలో ఆ యాకూబ్ నిన్ను ఏమీ చేయలేడు. అరే వెళ్ళరా, నేను వెళ్ళి జీప్ తీసుకొస్తాను. నువ్వు వెళ్ళాకే నేను వెళ్తాను.